ఫుల్లుగా తాగి డ్రైవింగ్ చేశాడట. మన పోలీసోళ్ళు ఊదమన్నారు, ఊదిండు. 281 పాయింటు అట. మరి ఇక్కడ ఒక మిస్టీరియస్ డెత్, ఈయన కూడా తాగి నడిపి పడిపోయి చచ్చిపోయాడు అన్నారు. తాగి చచ్చిపోయాడు అని తేల్చేసిన కూటమి పోలీసులు కానీ కూటమి మీడియా కానీ ఎక్కడా ఆయనని ఊదమనలేదు. మన కూటమి పోలీసులు ఊదమంటే ఊదేవాడుగా మాస్కు తీసి, ఇక అప్పుడు అన్ని చిక్కుముడులు విడిపోయేవిగా. కానీ మీరు ఊదమనలేదు చిత్రంగా. ఆయన కూడా హెల్మెట్టు మాస్కు తీయనే లేదు 400 కిలోమీటర్ల పొడుగునా. భలే ఉందిరోయ్ మీ దర్యాప్తు. ఆ? తాగి చచ్చిపోయాడు, తాగి చచ్చిపోయాడు అని బదనాం చేస్తారా? మరి ఎందుకు ఊదమనలేదురా? ఎందుకు ఆపలేదురా? ఎందుకు అప్పుడే కస్టడీలోకి తీసుకోలేదురా? జవాబులు చెప్పరు, ఎవరిని ప్రశ్నించొద్దు అంటారు, మాట్లాడొద్దు అంటారు. ఇదేనా మీ ఘనకార్యం?